Hello guys, welcome to its UTV vision. నేను మీ నందు. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చలాన్ అనే మాట వింటేనే మనం దాన్ని స్కిప్ చేయాలనుకుంటాం కదా. అరే తర్వాత చెల్లిస్తా అని వాయిదా వేస్తాం. కానీ ఇప్పుడు జాగ్రత్త. మీ పేరు మీద 5 చలాన్ల కంటే ఎక్కువ ఉంటే మీ డ్రైవింగ్ లైసెన్స్లు రద్దు కావచ్చు. అవును, హైదరాబాద్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పెద్ద అప్డేట్ వచ్చింది. చలాన్ లేని వారు కాస్త రిలాక్స్ అవ్వండి, కానీ చలాన్ ఉన్నవారు ఈ వార్తను పూర్తిగా వినాల్సిందే. మీ కార్, బైక్ డ్రైవింగ్ లైసెన్స్ ఒక్కసారి పోతుంది, జాగ్రత్త. ఇది రోడ్ సేఫ్టీని పెంచడానికి, పెండింగ్ చలాన్లు క్లియర్ చేయడానికి తీసుకున్న రూల్ ఇది. ఈ మార్పు మీ లైఫ్ స్టైల్ను ఎలా మారుస్తుందో ఆలోచించండి. ఇప్పుడు మనం వాహన చలానాలో వచ్చిన కొత్త నిబంధనల గురించి మరియు ప్రతి వాహన యజమానానికి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇటీవల కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మార్పులు చేసిన నియమాల ప్రకారం వాహన యజమానికి 45 రోజుల్లో చలానా చెల్లించాల్సి ఉంటుంది. పాత నియమాల ప్రకారం 90 రోజులు ఉండేది. కాబట్టి కొత్త మార్పులు గమనించండి. ఆలస్యం చేయకుండా చెల్లించడం చాలా అవసరం. చలానా సమయాన్ని మిస్ చేస్తే పోలీసులు ఆ వాహనాన్ని స్వాధీనం చేసుకునే హక్కు పొందుతారు. వాహనం స్వాధీనం అవడం వలన వాహన యజమానికి ఆర్థిక నష్టం మరియు అనవసర సమస్యలు ఎదుర్కొంటారు. అయితే చలానా తను తప్పు చేయకుండా పడిన సందర్భంలో వాహన యజమానులు కోర్టులో అపీల్ చేసుకోవచ్చు. అపీల్ ప్రక్రియలో వాహన యజమాని చలానా చెల్లించలేకపోయినా కారణాలు వివరించి చట్టపరంగా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. వాహనాన్ని రక్షించడానికి, అదనపు నష్టం, ఫైన్ పెరగడం వంటి సమస్యలను నివారించడానికి ఈ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, చలానా నార్మల్గా వెహికల్ ఓనర్పై పడుతుంది. కానీ ఆ టైంలో తను డ్రైవ్ చేయలేదని ప్రూవ్ చేస్తే డ్రైవ్ చేసిన వ్యక్తిపై చలానా విధించబడుతుంది. అంటే వాహన యజమాని జాగ్రత్తగా ఉండాలి మరియు వాహనం ఎవరు డ్రైవ్ చేశారు అనే వివరాలు సరిగ్గా నమోదు చేసుకోవాలి. ఈ నియమాలు కేవలం చట్టపరమైన సమస్యలు మాత్రమే కాక రోడ్ల భద్రత మరియు ప్రతి వాహన వినియోగదారు భద్రతను గుర్తు చేయడానికి కూడా ఉన్నాయి. చలానా సమయాన్ని గుర్తించడం, ఆలస్యం లేకుండా చెల్లించడం వలన వాహన యజమానికి సమస్యలు తగ్గుతాయి, అదనపు ఖర్చులు రావు మరియు వాహనం స్వాధీనం అయ్యే ప్రమాదం తగ్గుతుంది. తదుపరి వాహన యజమానులు మరియు డ్రైవర్లు నిరంతరం రోడ్ల భద్రత నియమాలు, చలానా సంబంధిత మార్పులు గమనించడం ముఖ్యం. ఇది కేవలం చట్టాన్ని పాటించడానికి మాత్రమే కాక రోడ్లపై ప్రతి ఒక్కరూ బాధ్యత కోసం కూడా అవసరం. మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి చలానా సమయాలను గుర్తుంచుకోవడం, వాహన పత్రాలు సమర్థంగా ఉంచడం మరియు అవసరమైతే అపీల్ చేసే అవకాశాలను ఉపయోగించడం ముఖ్యమని గుర్తించాలి. మొత్తం మీద ఈ కొత్త 45 రోజుల చలానా నిబంధనలు ప్రతి వాహన యజమానికి అత్యంత ముఖ్యం. వీటిని పాటించడం ద్వారా మీరు చట్టపరమైన సమస్యలు, ఆర్థిక నష్టం మరియు వాహన స్వాధీనం అవ్వడానికి తప్పించుకోవచ్చు. అలానే రోడ్ల భద్రతను కాపాడవచ్చు. ఈ రూల్పై మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్ రూపంలో తెలియచేయండి.